హలో అండి, welcome to Happy Keys Properties Guntur. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మరిన్ని ప్రాపర్టీస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలాగే ఇమీడియట్ నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అదేవిధంగా మీ ప్రాపర్టీస్ని ఇమీడియట్గా సేల్ చేయాలన్నా సరే మన హ్యాపీ కీస్ ప్రాపర్టీస్ని కాంటాక్ట్ చేయండి. Thank you. ఇప్పుడు మనం చూస్తున్న ఈ 4 బెడ్రూమ్ రీసేల్ ఫ్లాట్ మన గుంటూరులోని one of the prime location అయినటువంటి NAVABHARATH NAGAR లో ఉంది. వ్యూవర్స్ కి ఒక స్మాల్ రిక్వెస్ట్, ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీ సర్కిల్లో ఇటువంటి 4 బెడ్రూమ్ ఫ్లాట్స్ కావాల్సిన వారికి ఈ వీడియోని తప్పకుండా షేర్ చేయండి. Thank you. ఈ లగ్జూరియస్ 4 బెడ్రూమ్ ఫ్లాట్ సూపర్ గా ఉంది. అండ్ అలాగే ఈ అపార్ట్మెంట్ మెయిన్ రోడ్ నుంచి కూడా జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ లోనే ఉంటుంది. స్పేషియస్ గా ఉన్న హాల్, అంతే స్పేషియస్ గా ఉన్న 4 bedrooms with attached bathrooms, separate puja mandir, చక్కటి డైనింగ్ ఏరియాతో పాటు విశాలవంతమైన కిచెన్ కూడా ఉన్నాయి ఈ ఫ్లాట్ లో. అండ్ అలాగే 3 బాల్కనీస్ కూడా ఉన్నాయి. ఈ ఫ్లాట్ కి ముందు వైపున ఉన్న సిట్ అవుట్ తో పాటు తూర్పు వైపున అంటే ఈస్ట్ సైడ్ చక్కని బాల్కనీని కూడా ప్రొవైడ్ చేశారు. మొత్తం 3150 చదరపు అడుగులు కలిగిన ఈ ఫ్లాట్ యొక్క ఫేసింగ్ నార్త్ అంటే ఉత్తరం. 116 గజాలు అన్డివైడెడ్ ల్యాండ్ షేర్ వస్తుంది. First floor and 5 years old. And ఈ ఫ్లాట్ యొక్క ప్రైస్ 2,20,00,000 చెప్తున్నారు and a little bit negotiable. ఇక కామన్ ఎమ్యూనిటీస్ విషయానికి వస్తే లిఫ్ట్, జనరేటర్ తో పాటు మున్సిపల్ వాటర్ అండ్ బోర్ సదుపాయం కూడా ఉన్నాయి ఈ అపార్ట్మెంట్ కి. అండ్ అలాగే చక్కని కార్ పార్కింగ్ కూడా ఉంది ఈ ఫ్లాట్ కి. ఈ ప్రాపర్టీకి సంబంధించిన మరిన్ని వివరాల కోసం అండ్ విజిట్ కోసం స్క్రీన్ పైన ఉన్న నెంబర్ కి కాల్ చేయండి. Thank you so much for watching our Happy Keys Properties Guntur.